హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు semyapayasam తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఈరోజు నేను చేసేది semyapayasam. semyapayasam తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. అరకప్పు సేమియా, ఇది ఒకటికి రెండు చక్కెర, అరకప్పుకి రెండు కప్పులు, ఒక కప్పు చక్కెర అనమాట, పంచదార, రెండు స్పూన్లు నెయ్యి, ఇవి జీడిపప్పు, యాలకులు నాలుగు, ద్రాక్ష, ఇవి బాదం పప్పు. ముందుగా నూనె వేసుకొని తర్వాత వేడెక్కిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుందాం. ఈ నెయ్యిలో జీడిపప్పుని వేయించుకుందాం దోరగా. మీడియం మంట మీద పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలన్నమాట. వేగింది, ఆపేద్దాము. తర్వాత జీడిపప్పు అది దీనిలోనే సేమియా కూడా వేయించుకుందాం లైట్గా. సేమియాని పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము పక్కన పెట్టుకొని. తర్వాత ఒక రెండు కప్పులు వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. వేగింది, పక్కన పెట్టుకుందాము. జీడిపప్పును కూడా వేయించి ఇలా దోరగా పక్కన పెట్టాను. ఇది కూడా వేయింది, మంచి వాసన వస్తుంది. దీన్ని కూడా పక్కన పెడదాం. తర్వాత రెండు కప్పుల నీళ్లు పోసుకొని మరిగించుకుందాం. నీళ్ళు మరిగినాయి. మరిగిన తర్వాత రెండు కప్పులు వాటర్ పోసాం కదా, మరిగే వాటర్లో సేమియాని వేసుకుందాం. మరిగిన నీళ్ళు, ఎసురు, దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది సేమియా. సేమియా ఉడికిన తర్వాతే చక్కెర పోసుకోవాలి.
అరకప్పు సేమియా అయితే ఒక కప్పు చక్కెర అనమాట, పంచదార. దీనికి కరిగేదాకా కలబెట్టుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగిపోయింది, ఏం లేకుండా. ఇప్పుడు మనము ఈ జీడిపప్పు వేయించుకున్నవి ఎన్ని వేసేద్దాం. తర్వాత యాలకులు, స్టవ్ కట్టేసి ఇంకా పాలు పోసేద్దాం. ఇవి కాసి చల్లార్చుకున్న పాలు ఒకటిన్నర కప్పు దాకా పోస్తున్నాను. అంతే, ఇంకా semyapayasam రెడీ చేయటం అయిపోయింది. semyapayasam తయారు చేసే విధానము అయిపోయింది. టేస్ట్ చెప్తాను. టేస్ట్ చాలా బాగుంది, స్వీటు కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. Thank you.